నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సాన్యా. ఏపీలో రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు. 2 నెలల్లో అంతా తాగేశారా? ఆదాయం ఏకంగా వేల కోట్లలో. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు భారీగా పెరిగాయి. అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగినట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. 61.63 లక్షల కేసుల మద్యం, 19.33 లక్షల కేసుల బీర్లు విక్రయించారు. రాష్ట్ర వ్యాప్తంగా 3,300 లిక్కర్ షాపుల్లో 4,677 కోట్ల విలువైన మద్యం వ్యాపారం జరిగినట్లు ఎక్సైజ్ శాఖ తెలిపింది. మద్యం అమ్మకాలకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు జోరందుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 16 నుంచి 3,396 షాపులు ప్రారంభం కాగా నాణ్యమైన మద్యం లభిస్తుండటంతో మందుబాబులు పండగ చేసుకుంటున్నారు. దాదాపు 2 నెలల్లోనే భారీగా మద్యం అమ్మకాలు జరిగాయి. అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు జరిగిన మద్యం అమ్మకాలపై క్లారిటీ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు 4,677 కోట్ల మేర లిక్కర్స్ సేల్స్ జరిగాయని ఎక్సైజ్ శాఖ తెలిపింది. వీటిలో 61.63 లక్షల కేసుల మద్యం, 19.33 లక్షల కేసుల బీర్ల అమ్మకాలు జరిగాయి. గత ప్రభుత్వ హయాంలో మద్యం షాపుల్ని ప్రభుత్వమే నడపగా ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నూతన మద్యం పాలసీని తీసుకొచ్చింది. ఆ వెంటనే మద్యం షాపులకు టెండర్లను పిలిచి లాటరీ ద్వారా షాపుల్ని కేటాయించారు. ఈ టెండర్ల రూపంలో ప్రభుత్వానికి దాదాపు 2,000 కోట్ల ఆదాయం వచ్చింది. 2 ఏళ్ల పాటు మద్యం షాపులకు లైసెన్స్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్లీ లాటరీ ద్వారా షాపుల్ని కేటాయిస్తారు. అక్టోబర్ 16వ తేదీ నుంచి కొత్త మద్యం షాపులు ప్రారంభమయ్యాయి. నాణ్యమైన మద్యం 99 రూపాయలకే క్వార్టర్ విక్రయిస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు కొన్ని బ్రాండ్లు అందుబాటులోకి తెచ్చారు. త్వరలోనే మరికొన్ని నేషనల్ కంపెనీలు ఆ ధరలు అందించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. మరోవైపు మద్యాన్ని ఎంఆర్పీ కంటే ₹1 ఎక్కువ ధరకు అమ్మినా ప్రభుత్వం చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. ఎంఆర్పీ ఉల్లంఘించే బెల్ట్ షాపులకు, మద్యం విక్రయించే షాపులకు మొదటిసారి తప్పు చేస్తే 5 లక్షల రూపాయల జరిమానా విధిస్తారు. ఆ తర్వాత తప్పు చేస్తే షాపు లైసెన్స్ రద్దు చేస్తారు. రాష్ట్రంలో బెల్ట్ షాపుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించొద్దని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. మద్యం దుకాణాల యాజమానులు బెల్ట్ షాపుల్ని ప్రోత్సహించిన, ఇతర ప్రాంతాల నుంచి మద్యం తెచ్చినా కఠిన చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. ప్రతి షాపు దగ్గర సీసీ కెమెరాలు, ధరల వివరాల్ని తెలియజేస్తూ బోర్డులు ఖచ్చితంగా ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు. ఈ మేరకు ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నంబర్ కూడా ఏర్పాటు చేయమని అధికారులకు సూచించారు. మరోవైపు మద్యం షాపులు దక్కించుకున్న వారు మాత్రం తాము నష్టపోతున్నామని చెబుతున్నారు. తమకు 20% మార్జిన్ ఇవ్వాలని కోరుతున్నారు. కానీ తమకు 10% మార్జిన్ వస్తుందని, ఇలాగైతే తాము షాపుల్ని నడపలేమంటున్నారు. తమకు 20% మార్జిన్ ఇస్తేనే లాభాలు వస్తాయని, ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. ఈ మేరకు మద్యం షాపుల యాజమానులు ప్రభుత్వానికి వినతి పత్రం అందజేయగా ప్రభుత్వం ఓ నివేదికను సిద్ధం చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సాన్యా. ఏపీలో రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు. 2 నెలల్లో అంతా తాగేశారా? ఆదాయం ఏకంగా వేల కోట్లలో. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు భారీగా పెరిగాయి. అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగినట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. 61.63 లక్షల కేసుల మద్యం, 19.33 లక్షల కేసుల బీర్లు విక్రయించారు. రాష్ట్ర వ్యాప్తంగా 3,300 లిక్కర్ షాపుల్లో 4,677 కోట్ల విలువైన మద్యం వ్యాపారం జరిగినట్లు ఎక్సైజ్ శాఖ తెలిపింది. మద్యం అమ్మకాలకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు జోరందుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 16 నుంచి 3,396 షాపులు ప్రారంభం కాగా నాణ్యమైన మద్యం లభిస్తుండటంతో మందుబాబులు పండగ చేసుకుంటున్నారు. దాదాపు 2 నెలల్లోనే భారీగా మద్యం అమ్మకాలు జరిగాయి. అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు జరిగిన మద్యం అమ్మకాలపై క్లారిటీ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు 4,677 కోట్ల మేర లిక్కర్స్ సేల్స్ జరిగాయని ఎక్సైజ్ శాఖ తెలిపింది. వీటిలో 61.63 లక్షల కేసుల మద్యం, 19.33 లక్షల కేసుల బీర్ల అమ్మకాలు జరిగాయి. గత ప్రభుత్వ హయాంలో మద్యం షాపుల్ని ప్రభుత్వమే నడపగా ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నూతన మద్యం పాలసీని తీసుకొచ్చింది. ఆ వెంటనే మద్యం షాపులకు టెండర్లను పిలిచి లాటరీ ద్వారా షాపుల్ని కేటాయించారు. ఈ టెండర్ల రూపంలో ప్రభుత్వానికి దాదాపు 2,000 కోట్ల ఆదాయం వచ్చింది. 2 ఏళ్ల పాటు మద్యం షాపులకు లైసెన్స్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్లీ లాటరీ ద్వారా షాపుల్ని కేటాయిస్తారు. అక్టోబర్ 16వ తేదీ నుంచి కొత్త మద్యం షాపులు ప్రారంభమయ్యాయి. నాణ్యమైన మద్యం 99 రూపాయలకే క్వార్టర్ విక్రయిస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు కొన్ని బ్రాండ్లు అందుబాటులోకి తెచ్చారు. త్వరలోనే మరికొన్ని నేషనల్ కంపెనీలు ఆ ధరలు అందించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. మరోవైపు మద్యాన్ని ఎంఆర్పీ కంటే ₹1 ఎక్కువ ధరకు అమ్మినా ప్రభుత్వం చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. ఎంఆర్పీ ఉల్లంఘించే బెల్ట్ షాపులకు, మద్యం విక్రయించే షాపులకు మొదటిసారి తప్పు చేస్తే 5 లక్షల రూపాయల జరిమానా విధిస్తారు. ఆ తర్వాత తప్పు చేస్తే షాపు లైసెన్స్ రద్దు చేస్తారు. రాష్ట్రంలో బెల్ట్ షాపుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించొద్దని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. మద్యం దుకాణాల యాజమానులు బెల్ట్ షాపుల్ని ప్రోత్సహించిన, ఇతర ప్రాంతాల నుంచి మద్యం తెచ్చినా కఠిన చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. ప్రతి షాపు దగ్గర సీసీ కెమెరాలు, ధరల వివరాల్ని తెలియజేస్తూ బోర్డులు ఖచ్చితంగా ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు. ఈ మేరకు ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నంబర్ కూడా ఏర్పాటు చేయమని అధికారులకు సూచించారు. మరోవైపు మద్యం షాపులు దక్కించుకున్న వారు మాత్రం తాము నష్టపోతున్నామని చెబుతున్నారు. తమకు 20% మార్జిన్ ఇవ్వాలని కోరుతున్నారు. కానీ తమకు 10% మార్జిన్ వస్తుందని, ఇలాగైతే తాము షాపుల్ని నడపలేమంటున్నారు.
తమకు 20% మార్జిన్ ఇస్తేనే లాభాలు వస్తాయని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. ఈ మేరకు మద్యం షాపుల యాజమానులు ప్రభుత్వానికి వినతి పత్రం అందజేయగా ప్రభుత్వం ఓ నివేదికను సిద్ధం చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సాన్యా. ఏపీలో రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు. 2 నెలల్లో అంతా తాగేశారా? ఆదాయం ఏకంగా వేల కోట్లలో. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు భారీగా పెరిగాయి. అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగినట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. 61.63 లక్షల కేసుల మద్యం, 19.33 లక్షల కేసుల బీర్లు విక్రయించారు. రాష్ట్ర వ్యాప్తంగా 3,300 లిక్కర్ షాపుల్లో 4,677 కోట్ల విలువైన మద్యం వ్యాపారం జరిగినట్లు ఎక్సైజ్ శాఖ తెలిపింది. మద్యం అమ్మకాలకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు జోరందుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 16 నుంచి 3,396 షాపులు ప్రారంభం కాగా నాణ్యమైన మద్యం లభిస్తుండటంతో మందుబాబులు పండగ చేసుకుంటున్నారు. దాదాపు 2 నెలల్లోనే భారీగా మద్యం అమ్మకాలు జరిగాయి. అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు జరిగిన మద్యం అమ్మకాలపై క్లారిటీ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు 4,677 కోట్ల మేర లిక్కర్స్ సేల్స్ జరిగాయని ఎక్సైజ్ శాఖ తెలిపింది. వీటిలో 61.63 లక్షల కేసుల మద్యం, 19.33 లక్షల కేసుల బీర్ల అమ్మకాలు జరిగాయి. గత ప్రభుత్వ హయాంలో మద్యం షాపుల్ని ప్రభుత్వమే నడపగా ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నూతన మద్యం పాలసీని తీసుకొచ్చింది. ఆ వెంటనే మద్యం షాపులకు టెండర్లను పిలిచి లాటరీ ద్వారా షాపుల్ని కేటాయించారు. ఈ టెండర్ల రూపంలో ప్రభుత్వానికి దాదాపు 2,000 కోట్ల ఆదాయం వచ్చింది. 2 ఏళ్ల పాటు మద్యం షాపులకు లైసెన్స్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్లీ లాటరీ ద్వారా షాపుల్ని కేటాయిస్తారు. అక్టోబర్ 16వ తేదీ నుంచి కొత్త మద్యం షాపులు ప్రారంభమయ్యాయి. నాణ్యమైన మద్యం 99 రూపాయలకే క్వార్టర్ విక్రయిస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు కొన్ని బ్రాండ్లు అందుబాటులోకి తెచ్చారు. త్వరలోనే మరికొన్ని నేషనల్ కంపెనీలు ఆ ధరలో అందించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. మరోవైపు మద్యాన్ని ఎంఆర్పీ కంటే ₹1 ఎక్కువ ధరకు అమ్మినా ప్రభుత్వం చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. ఎంఆర్పీ ఉల్లంఘించే బెల్ట్ షాపులకు, మద్యం విక్రయించే షాపులకు మొదటిసారి తప్పు చేస్తే 5 లక్షల రూపాయల జరిమానా విధిస్తారు. ఆ తర్వాత తప్పు చేస్తే షాపు లైసెన్స్ రద్దు చేస్తారు. రాష్ట్రంలో బెల్ట్ షాపుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించొద్దని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. మద్యం దుకాణాల యాజమానులు బెల్ట్ షాపుల్ని ప్రోత్సహించినా ఇతర ప్రాంతాల నుంచి మద్యం తెచ్చినా కఠిన చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. ప్రతి షాపు దగ్గర సీసీ కెమెరాలు, ధరల వివరాల్ని తెలియజేస్తూ బోర్డులు ఖచ్చితంగా ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు. ఈ మేరకు ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నంబర్ కూడా ఏర్పాటు చేయమని అధికారులకు సూచించారు. మరోవైపు మద్యం షాపులు దక్కించుకున్న వారు మాత్రం తాము నష్టపోతున్నామని చెబుతున్నారు. తమకు 20% మార్జిన్ ఇవ్వాలని కోరుతున్నారు. కానీ తమకు 10% మార్జిన్ వస్తుందని, ఇలాగైతే తాము షాపుల్ని నడపలేమంటున్నారు. తమకు 20% మార్జిన్ ఇస్తేనే లాభాలు వస్తాయని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. ఈ మేరకు మద్యం షాపుల యాజమానులు ప్రభుత్వానికి వినతి పత్రం అందజేయగా ప్రభుత్వం ఓ నివేదికను సిద్ధం చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, డిఆర్ ఫోకస్ కు స్వాగతం. నా పేరు సాన్యా. ఏపీలో రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు, 2 నెలల్లో అంతా తాగేశారా? ఆదాయం ఏకంగా వేల కోట్లలో. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు భారీగా పెరిగాయి. అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగినట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. 61.63 లక్షల కేసుల మద్యం, 19.33 లక్షల కేసుల బీర్లు విక్రయించారు. రాష్ట్ర వ్యాప్తంగా 3,300 లిక్కర్ షాపుల్లో 4,677 కోట్ల విలువైన మద్యం వ్యాపారం జరిగినట్లు ఎక్సైజ్ శాఖ తెలిపింది. మద్యం అమ్మకాలకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు జోరందుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 16 నుంచి 3,396 షాపులు ప్రారంభం కాగా నాణ్యమైన మద్యం లభిస్తుండటంతో మందుబాబులు పండగ చేసుకుంటున్నారు. దాదాపు 2 నెలల్లోనే భారీగా మద్యం అమ్మకాలు జరిగాయి. అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు జరిగిన మద్యం అమ్మకాలపై క్లారిటీ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 16 నుంచి డిసెంబర్ 9 వరకు 4,677 కోట్ల మేర లిక్కర్స్ సేల్స్ జరిగాయని ఎక్సైజ్ శాఖ తెలిపింది. వీటిలో 61.63 లక్షల కేసుల మద్యం, 19.33 లక్షల కేసుల బీర్ల అమ్మకాలు జరిగాయి. గత ప్రభుత్వ హయాంలో మద్యం షాపుల్ని ప్రభుత్వమే నడపగా ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నూతన మద్యం పాలసీని తీసుకొచ్చింది. ఆ వెంటనే మద్యం షాపులకు టెండర్లను పిలిచి లాటరీ ద్వారా షాపుల్ని కేటాయించారు. ఈ టెండర్ల రూపంలో ప్రభుత్వానికి దాదాపు 2,000 కోట్ల ఆదాయం వచ్చింది. 2 ఏళ్ల పాటు మద్యం షాపులకు లైసెన్స్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్లీ లాటరీ ద్వారా షాపుల్ని కేటాయిస్తారు. అక్టోబర్ 16వ తేదీ నుంచి కొత్త మద్యం షాపులు ప్రారంభమయ్యాయి. నాణ్యమైన మద్యం 99 రూపాయలకే క్వార్టర్ విక్రయిస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు కొన్ని బ్రాండ్లు అందుబాటులోకి తెచ్చారు. త్వరలోనే మరికొన్ని నేషనల్ కంపెనీలు ఆ ధరలు అందించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. మరోవైపు మద్యాన్ని ఎంఆర్పీ కంటే ₹1 ఎక్కువ ధరకు అమ్మినా ప్రభుత్వం చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. ఎంఆర్పీ ఉల్లంఘించే బెల్ట్ షాపులకు, మద్యం విక్రయించే షాపులకు మొదటిసారి తప్పు చేస్తే 5 లక్షల రూపాయల జరిమానా విధిస్తారు. ఆ తర్వాత తప్పు చేస్తే షాపు లైసెన్స్ రద్దు చేస్తారు. రాష్ట్రంలో బెల్ట్ షాపుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించొద్దని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. మద్యం దుకాణాల యాజమానులు బెల్ట్ షాపుల్ని ప్రోత్సహించిన, ఇతర ప్రాంతాల నుంచి మద్యం తెచ్చినా కఠిన చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. ప్రతి షాపు దగ్గర సీసీ కెమెరాలు, ధరల వివరాల్ని తెలియజేస్తూ బోర్డులు ఖచ్చితంగా ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు. ఈ మేరకు ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నంబర్ కూడా ఏర్పాటు చేయమని అధికారులకు సూచించారు. మరోవైపు మద్యం షాపులు దక్కించుకున్న వారు మాత్రం తాము నష్టపోతున్నామని చెబుతున్నారు. తమకు 20% మార్జిన్ ఇవ్వాలని కోరుతున్నారు. కానీ తమకు 10% మార్జిన్ వస్తుందని, ఇలాగైతే తాము షాపుల్ని నడపలేమంటున్నారు. తమకు 20% మార్జిన్ ఇస్తేనే లాభాలు వస్తాయని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. ఈ మేరకు మద్యం షాపుల యాజమానులు ప్రభుత్వానికి వినతి పత్రం అందజేయగా ప్రభుత్వం ఓ నివేదికను సిద్ధం చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.